Hi viewers, ఇది ప్యూర్లీ నా అబ్జర్వేషన్, నా ఒపీనియన్. ఓకే, ముందుగా ఆంధ్రప్రదేశ్లో సరికొత్త చరిత్ర లిఖించబోతున్నటువంటి మన చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సరికొత్త చరిత్ర ఏం లిఖించబోతున్నారు? గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అది ఏ పథకమైనా సరే, అయితే జగనన్న, లేదన్నప్పుడు రాజన్న, రాజశేఖర రెడ్డి, వైఎస్ఆర్ అని ఉండేది. అయితే వైఎస్ఆర్ పేరు, లేదంటే జగనన్న. ఎవరికి జగనన్న అంతే, ఆయనకి ఆయన అనుకోవాలి ఏమని, అందరికీ ఆయన అండగా ఉంటాడే. కానీ మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఏ రోజు జగన్మోహన్ రెడ్డి ఆయన జేబు నుంచి రూపాయి ఇచ్చింది, అన్ని ప్రభుత్వానికి సంబంధించిన డబ్బులు. ఇప్పుడు ఒకసారి మనం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది దగ్గరికి వెళ్దాం. రోజే అని చెప్పేసి ఒక ఆమె ఉండేది. ఆమె చంద్రబాబు నాయుడిని, ఏం చంద్రబాబు నాయుడు మీ అయ్యా ఖర్జూర నాయుడు జేబులో డబ్బులు ఇవి, ఏం పథకాలకి నీ పేర్లు పెడుతున్నావు ఏంది అసలు నువ్వు అని చెప్పి అన్నా. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అయ్యి జేబులో డబ్బులు పెట్టాడా, లేదా రోజే దాచుకున్న డబ్బులు సేవింగ్స్ డబ్బులు తీసుకొచ్చి పెట్టాడా? చంద్రబాబు నాయుడు అన్న కొన్ని పథకాలకు వచ్చేసి ఎన్టీఆర్ అని, అన్న అని, చంద్రన్న అని ఇలా ఉండే, కొన్నిటికి నార్మల్గానే ఉండేవి పథకాలు. జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఏకంగా డాక్టర్ వైఎస్ఆర్ వైద్య విశ్వవిద్యాలయాన్ని సైతం ఎన్టీఆర్ డాక్టర్ కాదు, రాజశేఖర రెడ్డి డాక్టరు, అందుకని చెప్పేసి ఆయన పేరు పెడతని చెప్పేసి ఆయన పేరు పెట్టాడు. ఎంత దారుణం అంటే మేనత్త అంటే ఎవరు అంటే మేలో పుట్టిన నత్త అన్నట్టు ఎన్టీఆర్ వచ్చేసి డాక్టర్ కాదు, వైఎస్ఆర్ డాక్టర్, అందుకని ఆయన పేరు పెట్టారు. ఇలా మొదలెట్టినటువంటి ఆయన అడ్డు గడుగునా కూడా జగనన్న గోరుముద్ద, జగనన్న విద్యా కానుక, ఏందండి బాబు అసలు ప్రతి దానికి అదే జగనన్న వసతి దీవెన.
గొప్ప వాళ్ళంటూ ఉన్నారు, మన చరిత్రలో ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ పేర్లు పెట్టాలి, వాళ్ళ గురించి అంతా తెలుసుకునేలా చేయాలి. ఒక పథకానికి ఒక పేరు పెట్టామంటే ఆ పేరు ఎవరిదని ప్రతి ఒక్కరు ఆలోచించాలి. అంతేగాని ఓ ఈడిదా ఈడి పేరారా అన్నట్టు ఉండకూడదు. ఇదే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారికి గట్టిగా చెప్పినట్టున్నారు. గట్టి is nothing but చాలా చక్కగా వివరించినట్టున్నారు. ఈవెన్ మొన్నటిగా మొన్న మన నారా లోకేష్ విద్యాశాఖ మంత్రి, ఆయన కూడా కొన్ని పథకాలకు పేర్లు మార్చి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆయన సైతం పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే పేర్లు ప్రకటి లోకేష్ ఆ విద్యా దీవెనకు సంబంధించి కావచ్చు, వసతి దీవెనకు సంబంధించి కావచ్చు, ఏవైతే వాటి పేర్లు మార్చిన తర్వాత దాన్ని పవన్ కళ్యాణ్ మెచ్చుకుంటూ ఉంటే దానిని లోకేష్ మరలేమన్నాడు తెలుసా, ఇది మీ వల్లే అని చెప్పేసి అన్నాడు. మీకు అర్థమవుతుందా? రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వైసీపీలు అధికారంలో ఉన్నాం కదని టీడీపీలను జనసేన చుక్కలు చూపెట్టారు, నానా రకాల ఇబ్బందులు పెట్టారు. కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో, అసలు నానా రకాలుగా. పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? మేము అధికారంలోకి వచ్చాం, రాజకీయం చెయ్యం, పరిపాలన చేస్తాం, ఎక్కడ కూడా కక్షపూరితంగా వ్యవహరించేది ఉండదు, చట్టం తన పని తాను చేసుకుపోద్ది అన్నాడు. జనసేన వాళ్ళకి చెప్పాడు, టీడీపీలో కూడా ఎలాగే ఉండాలని చంద్రబాబు గారు సైతం చెప్పున్నారు. ఆ వేళ మీరు అబ్జర్వ్ చేయండి, ఎక్కడైతే దాడులు జరుగుతుంది మా వాళ్ళు చంపుతారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడో అక్కడ పార్టీల పరంగా చంపుకున్న వాళ్ళు లేరండి. పార్టీల పరంగా నాలుగు హత్యలు జరిగాయి. ఈ నాలుగులో ముగ్గురు టీడీపీలు చనిపోయారు, టీడీపీలో వైసీపీలు చంపారు, ఒక అతను వైసీపీ అతను చనిపోయాడు ఒప్పుకుంటున్నారు. ఇంక రిమైన్ ఎక్కడైనా జరిగితే ఇష్యూస్ అవన్నీ పర్సనల్గా జరిగినవి. బట్ జగన్మోహన్ రెడ్డి శవరాజకీయం అలవాటు కదా, ఆయన రాష్ట్రానికి ఆపాదించి మా వాళ్ళు చంపుతున్న హడావుడి చేశారు. ఎవర్రా బాబు మీ వాళ్ళు ఒకసారి లిస్ట్ ఇవ్వరా బాబు అంటే మళ్ళీ లిస్ట్ లేదు, ఏం లేదు. దీనికి రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది, సవ్యమైనటువంటి పరిపాలన జరుగుతూ ఉంది, నవ్య పరిపాలన నవ్యాంధ్రప్రదేశ్లో నడుస్తూ ఉంది అని చెప్పేసి. ఈ వేలో మన పవన్ కళ్యాణ్ గారు మొన్న డొక్కా సీతమ్మ గారికి సంబంధించి ఎప్పుడైతే పేరు పెట్టున్నారో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఆయన. ఈవెన్ నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఆ మహాతల్లి అండి, చివరి రోజులలో కూడా ఫైనాన్షియల్ వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కూడా ఆకలని వచ్చిన వాళ్ళకి అన్నం పెడుతూనే ఉన్నారు. ఎలా ఏంటంటే ఆ సర్వేశ్వరుడే ఉన్నాడని చెప్పేసి ఆయన నమ్మారు. పొలంలో వ్యవసాయం చేస్తూ దుక్కు దున్నుతూ ఉంటే వీళ్ళ దగ్గర అంతా అయిపోయింది అనుకున్న మూమెంట్లో బంగారం నిధి లాంటిది ఒకటి దొరికింది. దాంతో మరలా మొదలెట్టున్నారు అన్నదానం మొత్తం, నిత్యాన్నదానం. అంటే సాక్షాత్తు ఆ దేవుని యొక్క వరప్రసాదం ఆమె. సో అటువంటి ఆమె పేరుని ఈ జగనన్న గోరు ముద్దని ఏదైతే ఉందో దానికి డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం అని చెప్పేసి పెట్టారు.
డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం. సో మధ్యాహ్నం పూట స్కూల్లో పిల్లలంతా తినేటప్పుడు ఆ సీతమ్మ తల్లిని తలుచుకుంటారు, డొక్కా సీతమ్మ గారిని. ఎవరా ఈ సీతమ్మ అన్నప్పుడు అందరిలాగే పుట్టిందిరా అయ్యా, కానీ ఎంత గొప్పదో తెలుసా ఆమె అని ఆమె గురించి చెప్పుకుంటారు. తర్వాత జగనన్న అమ్మఒడి, దాన్ని తీసి తల్లికి వందనం పెట్టున్నారు. మనం చదివించేది ఎవరు అంటే మనకు అమ్మ అమ్మ నాన్నలు చదివిస్తారు. ఇంట్లో అన్ని చూసుకున్నది అమ్మే. సో ఆ తల్లికి వందనం అంటూ డబ్బులు ఇస్తున్నారు. ఇంకా స్కీమ్ స్టార్ట్ అవ్వాలి, బట్ పేరు మార్చారు. జగనన్న విద్యా కానుక. సరిగా స్క్రిప్ట్ చూసి చదవడం రాదు ఆ మనిషికి. ఒక one crore sixty thousand seventy seven eight rupees అన్నట్టు సమ్ ఏదో ఉందనుకోండి ఒక లెక్క, అది చిన్న ఫిగరు. దాన్ని ఆయన ఆయన వల్ల ఇప్పుడు నాకు కూడా నోరు తిరగల సరిగా. ఆయన చూసి కూడా కోటి అంటాడు, లక్ష అంటాడు, మరలా లక్ష తర్వాత మళ్ళీ కోటి అంటాడు, ఏదేదో చేస్తాడు. అంటే ఒక నెంబర్ని ప్రాపర్ వేలో పలకడం రాదు, స్క్రిప్ట్ చూసి చదవడం రాదు, చదవటం రాదు. ఆయన పేర్లు పెట్టారు మొత్తానికి. చూడండి, జగనన్న విద్యా కానుక అంట. దానికి శ్రీ మన సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఉన్నారు కదా, ఆంధ్ర యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా చేశారు, మన ఇండియాకి ఉపరాష్ట్రపతిగా చేశారు, రాష్ట్రపతిగా చేశారు, మహానుభావులు, భారతరత్న అవార్డు గ్రహీత, చదువులు ఎక్స్పర్ట్ ఆయన. సో విద్యా కానుక, జగనన్న విద్యా కానుక ఏం చేశారు, శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్రగా మార్ విద్యార్థి మిత్రగా మార్చారు. ఎవరే సర్వేపల్లి రాధాకృష్ణ అన్నప్పుడు అరే మన టీచర్ అంటరా, చిన్నప్పుడు ఎంతో గొప్పగా చదువుకునేవాడు అంటరా, ఆయనతోటి పిల్లలకి ఈయన పాఠాలు చెప్పేవాడు అంటరా, గొప్ప చదువులు చదివి ఆయన మన భారతదేశం తరఫున విదేశీ రాయబారిగా ఉన్న, అదో ఉపరాష్ట్రపతిగా ఉన్న, అతను రాష్ట్రపతి అయినా చాలా గొప్పవాడు అంటారు ఆయన మాట్లాడుకుంటారు ఆయన గురించి. తర్వాత నాడు మనబడి నాడు నేడు, మనబడి మన భవిష్యత్తు. అరే మనం చదువుకున్నాం అంటే మన భవిష్యత్తు గొప్పగా ఉండాలిరా, సో మన భవిష్యత్తు కోసం మరి చదువులు మాట్లాడుకుంటారు ఫ్యూచర్ గురించి. నెక్స్ట్ స్వేచ్ఛ, బాలికా రక్ష. స్వేచ్ఛ అనేది ఎందుకు? బాలికలకి సంబంధించి రక్షణ కల్పించాలి, వాళ్ళు దృఢంగా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి అంటూ ఆమెలో అనుకోవచ్చు. ఇక జగనన్న ఆనిముత్యాలు, ఆయన పెద్ద ఆనిముత్యం, మళ్ళీ జగనన్న ఆనిముత్యాలు అంటే దానికి ఏం పెట్టున్నారండి, అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారాలు. ఇది ఎవరికి? విద్యలో మెరిట్ వచ్చినటువంటి వాళ్ళకి సన్మానం చేసి ఇచ్చే అవార్డులు అన్నట్టు, పురస్కారాలు అన్నట్టు. దానికి అబ్దుల్ కలాం. అబ్దుల్ కలాం అంటే తెలుసు కదండి, ఎంత గొప్పవాడండి. చిన్నప్పుడు పేపర్స్ చదువుకున్నాడండి. తన చదువులకి డబ్బులు అన్నప్పుడు ఇంట్లో వాళ్ళు నగలు తాకట్టు పెట్టి ఇచ్చారండి. ఆయన బ్యాచులర్గా ఉన్న అందరితో కూడా ఆయన ఉండే రిలేషన్స్ చూస్తే ఇంత గొప్పవాడికి ఫ్యామిలీ ఉంటే ఎంత బాగుండదని అందరికీ అనిపించింది. అయినా సరే ఇప్పుడు ఆయనకి మన భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా ఆయన ఫ్యామిలీ అన్నట్టే, ఇంట్లో ఒక మనిషి అన్నట్టే. సో అలానే ఇవే కాకుండా మొన్నటికి మొన్న ఆ జగనన్నకు సంబంధించి వసతి దీవెన, విద్య దీవెన వాటి సింపుల్ ఒకటే, పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ అంతే. మేము చదువుకునేటప్పుడు పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లు అంతే.
అదే పెట్టారు. ఇలా అన్నా క్యాంటీన్లు, అది ఎన్టీఆర్ గారికి సంబంధించింది. సో ఆయనతో స్టార్ట్ చేసినప్పుడు లైక్ కావాలని అన్నా క్యాంటీన్లు అన్నట్టు. ఆ చంద్రన్న బీమా ఏదో ఉంది, ఎప్పటి నుంచి ఉందంటే లైక్ ఇలా కంటిన్యూ చేస్తారు. రిమైనింగ్ ఆల్మోస్ట్ అన్నీ అండి పార్టీ పరంగా అన్నప్పుడు లేదన్నప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్నాయి ఒకటి రెండు అనుకున్నప్పుడు ఉంచుతున్నారు. కానీ రిమైనింగ్ అన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఏమని చెప్తున్నారు, మన సమాజంలో పెద్దవాళ్ళు ఉన్నారయ్యా, చరిత్రలో ఎంతో గొప్ప వాళ్ళు ఉన్నారయ్యా, వాళ్ళ గురించి ఈ తరం తెలుసుకోవాలంటే వాళ్ళ పేర్లు పెట్టాలి పథకాలు కానీ ఆయన ఏదైతే అన్నారో అది ఈరోజు జరుగుతుంది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి, ఆయన పరిపాలనలో అసలు వంక పెట్టేది లేదు, బ్రహ్మాండంగా ముందుకెళ్తున్నారు, పెట్టుబడి తీసుకురావడం వస్తున్నారు, కేంద్ర నిధులు తీసుకొస్తున్నారు. కానీ ఆ పరిపాలన వెనుకున్నటువంటి ఆలోచన విధానం అయితే మన పవన్ కళ్యాణ్ గారి ఏ రకంగా ఎవరు వంక పెట్టకూడదు, మనం చూసి పది మంది నేర్చుకోవాలి. వైసీపీ వాళ్ళు ఏదైతే చేసినా తప్పుగా మనం చేయకూడదు. ఆయన అదే చెప్పారు, చంద్రబాబు కూడా అదే ఫాలో అవుతున్నారు. ఓ రకంగా ఇద్దరు కూడా జోడెద్దులాగా విన్ విన్ సిచ్యువేషన్ వైజ్ ముందుకెళ్తున్నారు నాకైతే అనిపిస్తా ఉంది.